గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు బాలాజీ చిరబైన. మీరు చూస్తుంది do or die channel. కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నుంచి మరిన్ని సజెషన్స్, ప్రిపరేషన్ టిప్స్కి సంబంధించిన వివరాలు రావడానికి అవకాశం ఉంటుంది. విషయంలోకి వస్తే ప్రధానంగా ఎవరైతే గ్రూప్ 2 ఇంటర్వ్యూ వరకు వచ్చి 1 or 2 marks తోటి, అదేవిధంగా ఇంటర్వ్యూ షెడ్యూలు ప్రకటించిన ముందు రోజు ఏదైతే ఇంటర్వ్యూకు సెలెక్ట్ కాలేనటువంటి వాళ్ళు కదా, ఎవరు కూడా బాధపడొద్దు. ఇంకా చాలామంది ఇంటర్వ్యూ దాకా వచ్చి విఫలమైనటువంటి అభ్యర్థులు అయితే నాకు తెలిసినటువంటి సన్నిహితులు కూడా ఒక 10-15 మెంబర్స్ బాగా డిప్రెషన్లో ఉన్నారు. మనం చేసిందే ఒక బెటర్ కెరీర్ కోసం, అంటే ఉన్నటువంటి పొజిషన్ బాగుంది, అంటే దాదాపుగా ఉద్యోగస్తులే గ్రూప్ 2 రాసిర్రు, దానికి ఇంకా బెటర్ కెరీర్ కోసం చేసినటువంటి ప్రయత్నం, అంటే ఇది ఇంతకంటే బాగుండాలని. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇది రాకపోవడం వల్ల ఉన్న కెరీర్ కూడా కంప్లీట్గా స్మార్ట్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా చేసుకోకండి, ఒకసారి ఆలోచించండి. గతంలో విఆర్ఓలు సాధించలేనటువంటి వాళ్ళు డిప్యూటీ ఎంఆర్ఓలు అయ్యారు ఈ నోటిఫికేషన్లో. ఇంకా డిప్యూటీ ఎంఆర్ఓలు కాలేనటువంటి వాళ్ళు ఆర్డీఓలు అయ్యారు, ఆర్డీఓలు కాలేనటువంటి వాళ్ళు సివిల్స్ని కూడా క్రాక్ చేసారు. అంటే అక్కడ ఉన్నటువంటి జరిగిన లోపాలను సవరించుకుంటూ ముందుకెళ్తాయి. సో సరే, నాకు వస్తుంది, నేను కూడా గ్రూప్ 2 1 మార్క్ తోటి మిస్ అయినా కాబట్టి నాకు గ్రూప్ 1 వస్తుందని నేను చెప్పలేను. కానీ సరే, నాకున్నటువంటి ఈ do or die channel ద్వారా మీ బాధని నేను కూడా అర్థం చేసుకోగలుగుతా. కాబట్టి ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒంటరిగా ఉండే పరిస్థితి ఉండదు. ఒంటరిగా కూర్చుంటే అవే ఆలోచనలు మొదలవుతుంటాయి. కాబట్టి ఏదో ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఎక్కువగా ఫ్రెండ్స్ని కలిసే ప్రయత్నం, రిలేటివ్స్ని కలిసే ప్రయత్నమే చేయండి. ఎవరైతే ఆత్మీయులు అత్యంత అత్యంత మీకు సన్నిహితంగా ఉండి మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి వాళ్ళు ఉన్న చోట ఎక్కువగా గడిపే ప్రయత్నం చేయండి. ఇంకా విమర్శకులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కొంత దూరంగానే ఉండండి. సద్విమర్శ చేసే వాళ్ళ నుంచి అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇక కొంతమంది ఎప్పుడు అదే విధంగా చేస్తుంటారు, వాళ్ళ నుంచి కొంత మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఇక్కడ మిస్ అయినటువంటి గ్రూప్ 2 రేపు గ్రూప్ 1కి పునాది అవుతుందని, అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా గ్రూప్ 1 ప్రిపరేషన్లో టాప్ ర్యాంకర్స్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరే, do or die channel ద్వారా నాకున్నటువంటి ఏదైతే ఆలోచన ఉందో నేను చుట్టుపక్కల చూసిన తర్వాత మీరు బాధపడొద్దని స్పెసిఫిక్గా ఎవరైతే గ్రూప్ 2 దగ్గరకు వచ్చి విఫలమైనటువంటి అభ్యర్థులు వాళ్ళ కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా కొంతమంది సక్సెసర్ నుంచి కూడా ఇంటర్వ్యూ వీడియోస్ అప్లోడ్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ నుంచి ఆ వీడియోలు మీకు రావడం జరుగుతుంది. చాలామంది సక్సెసర్ కూడా మా మిత్రులు, వాళ్ళు కూడా ఖచ్చితంగా సమ్ముఖంగానే ఉర్రు మీ ముందుకు రావడానికి, మీకు ప్రిపరేషన్ టిప్స్ అందివ్వడానికి. ఇది అండి do or die channel సంబంధించిన సమాచారం. ప్రతి ఫెయిల్యూర్ అభ్యర్థికి ఇది ఒక ఫెయిల్యూర్ పునాదిగానే అనుకోండి. మీరు ఖచ్చితంగా గ్రూప్ 1 క్రాక్ చేస్తారు, నాకు తెలుసు ఆ బర్నింగ్ ఏ విధంగా ఉంటుందో. సరే, ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఇది do or die channel సంబంధించిన సమాచారం. ఎవరు కూడా వేరే వేరే ఆలోచనలు మాత్రం చేయొద్దు దయచేసి. గ్రూప్ 2 విఫలమైనటువంటి అభ్యర్థులు వాళ్ళ కోసమే ఈ వీడియో తీసుకురావడం జరుగుతుంది.